అందరికీ నమస్కారం, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకి ఒక మంచి తీపి కబురు చెప్పిందనమాట. ఏదైతే గతంలో ఆ ఉద్యోగులకు ఏపీ ఎంప్లాయీస్కి బకాయిల రూపంలో పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్స్ని, నిధుల్ని విడుదల చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. సో దానికి సంబంధించి సిపిఎస్ కానీ, జీపీఎఫ్ కానీ, ఏపీ జిఐ కానీ ఈ మొత్తం నిధులు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల నిధుల్ని విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. సో నిజంగా ఇది ఏపీ ఎంప్లాయీస్కి ఒక మంచి గుడ్ న్యూసే అనమాట. ఉగాది పండగ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తొలి పండగ, తొలి సంవత్సరం అంటారు. సో ఈ తొలి సంవత్సరం రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు మంచి కబురే చెప్పారు. సో నిజంగానే వాళ్ళకి ఉగాది పండగ చాలా ఎర్లీగానే వచ్చింది. కాకపోతే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పార్టీల వారీగా విడిపోయి రకరకాలుగా చేస్తూ ఉండేటువంటి పరిస్థితి. ఇక దాని మీద మనం ఎక్కువగా చర్చ పెట్టక్కర్లేదు. రెండు పార్టీలుగా విడిపోయారు, అటువైపు పార్టీ అని, ఇటువైపు పార్టీ అని. ఏ పార్టీలకు సంబంధించిన వాళ్ళకైనా గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏపీ ఎంప్లాయీస్కి మూడు నామాలు పెట్టారే తప్ప ఎక్కడే కానీ వాళ్లకు సంబంధించి మంచి చేసినటువంటి పరిస్థితే లేదు. ఏపీ ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో హామీ ఇచ్చారు. వారంలోనే రద్దు చేస్తానని హామీ ఇచ్చాడు. తర్వాత ఐదు సంవత్సరాల పాటు దాన్ని పక్కన పెట్టేసి ఉద్యోగులకు శటకోపం పెట్టారు. పైపెచ్చు ఈ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డిని అడిగితే, ఎందుకయ్యా సిపిఎస్ రద్దు చేయలేదని చెప్పేసి అడిగితే, మా జగన్మోహన్ రెడ్డికి ఆ సిపిఎస్ పట్ల అవగాహన లేదు, అందుకనే తెలియకుండా మాట ఇచ్చాడు అని చెప్పేసి ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినటువంటి పరిస్థితి. ఇక టీఏలు అని, డిఏలు అని, ఈ రిటైర్డ్ అయిన వాళ్లకు పింఛన్లని, దానికి సంబంధించి కోటాను కోట్ల రూపాయల బకాయిలు పెట్టినటువంటి పరిస్థితి. ఇంకా ఎక్కువ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో నవరత్నాలు, ఆ నవరత్నాల పథకాలు అమలు చేయడం కోసం అని చెప్పేసి ఈ ఉద్యోగుల పిఎఫ్లు కూడా వాడేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగులని లెఫ్ట్ లెగ్తో తన్ని తన్నినా సరే ఈ ఉద్యోగుల్లో మాత్రం రెండు పార్టీలుగా విడిపోయి మా జగనన్న తోపురా, దమ్ముంటే ఆపురా అని చెప్పేసి ఎన్జిఓస్ లీడర్లు కూడా పెద్ద పెద్ద సభలు పెట్టి మాట్లాడినటువంటి పరిస్థితి. ఇక ఆయన గారు ఒకరు ఉంటారనమాట, వెంకట్రెడ్డి అని చెప్పేసి. అతను వైసీపీ కండువా కప్పుకొని జగనన్నకు ఓట్లు వేయకపోతే మీకు ఏవి రావని ఉపా ఈ ఉపాధ్యాయులను, ఏపీ ఎంప్లాయీస్, అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళను కూడా బెదిరించినటువంటి పరిస్థితి. సో ఈ రకంగా ఉన్నటువంటి ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు గారు ఈ రాజకీయాలన్నీ పక్కన పెట్టేద్దాం, ఈ ఎంప్లాయీస్ చాలా ఏళ్లుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, పెండింగ్ బకాయిలు ఎక్కువైపోయినాయి, వాళ్లకు అంతో ఇంతో స్వాంతన చేకూరుద్దామని చెప్పేసి ఈరోజు ఆరు వేల రెండు వందల కోట్లు రిలీజ్ చేస్తున్నారు. మరి గతంలో చిన్న చిన్న ఆనందాలు అంటారు చూసారా, అట్లా జగన్మోహన్ రెడ్డి గారు అన్నా అని పిలిచినందుకే ఏపీ ఎంప్లాయీస్ అంతా ఆయనకు పాలాభిషేకాలు చేసినటువంటి పరిస్థితి. ఆయన గారు అన్నా అని పిలిస్తే వీళ్లకు ఒళ్ళంతా పులకరం అన్నమాట. సో అటువంటి పరిస్థితి. ఇప్పుడు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆరు వేల రెండు వందల కోట్లు అంటే మామూలు విషయం కాదు. ఉద్యోగులకు డబ్బులు ఇచ్చాడు ఆయన, వాళ్ళ డబ్బులే అనుకోండి, చంద్రబాబు నాయుడు సొంత డబ్బులేం కాదు, బట్ వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఏమీ ఇవ్వకపోయినా కేవలం అన్నా అని పిలిచినందుకే వీళ్ళు పులకరించిపోయి పాలాభిషేకాలు చేశారు. మరి చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చాడు కాబట్టి పాలాభిషేకాలు చేయకపోయినా at least thank you C M sir అన్న చెప్తారా? అదే పెద్ద question mark. Thank you C M sir అని చెప్పకపోయినా పర్లా, వీళ్ళ విచ్చలవిడి అవినీతి కోసం దోపిడీ కోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని తెచ్చి మళ్ళీ సీఎం సీట్లో కూర్చోబెట్టకపోతే చాలు. ఎందుకంటే ఏ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత రావాలన్నా కూడా మ్యాక్సిమం దాని వెనక పనిచేసేటటువంటి వ్యక్తులు ఎవరంటే అధికారులే. ఎందుకంటే ప్రభుత్వం యొక్క పాలసీలు కానీ పథకాలు కానీ అభివృద్ధి కానీ ప్రతీది జనాలకు చేర్చేది మధ్యలో ఈ మీడియేటర్లు, ఈ ఎంప్లాయీస్ మాత్రమే. ఈ ఎంప్లాయీస్ దిక్కుమాలినటువంటి పనులు చేస్తే ఆ వ్యతిరేకత మొత్తం ప్రభుత్వం మీద పడుతుంది. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అయినా, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం అయినా, కేసీఆర్ ప్రభుత్వం అయినా, చంద్రబాబు ప్రభుత్వం అయినా, రేపు పొద్దున ఒకవేళ అదృష్టం బాగుండి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ ప్రభుత్వం అయినా ఇంతే. సో నేను ఇక్కడ అనుకునేది ఏంటంటే, సరే డబ్బులు ఇచ్చాడు కదా, వీళ్ళు కృతజ్ఞత చూపిస్తారా లేకపోతే బుసుక్ కాటేస్తారా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. సో ఇది విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.